సాహిత్యానికి సంబంధించి, కవిత్వానికి సంబంధించి చాలా పెద్ద పెద్ద సంస్థలు జీవన పురస్కారాలు చాలా వచ్చాయి. కానీ ఒక హేతువాది సాహిత్యం మీద మరొక హేతువాదికి, నేను ఒక చిన్నవాడిని, నన్ను గుర్తించి పిలిచి ఈ అవార్డు ఇవ్వటం అనేది it's wonderful. చాలా సంతోషంగా ఉంది. అంటే త్రిపురనేని గారు ఎట్లాగైతే ఈ డివిజన్స్, కులము, ప్రాంతము, ఇవి అవి అన్నీ చూడకుండా ఆయన ఒక విశ్వమానవ శ్రేయస్సును కోరుతూ ఎట్లా సాహిత్యం రాశాడో, అదే యాంగిల్లో, అదే స్థాయిలో ఈ న్యాయ నిర్ణేతలు ఈ నిర్ణయం చేశారు అని నేను అనుకుంటున్నాను. దీన్ని ఇట్లాగే కొనసాగించి ఈ ఉద్యమ స్ఫూర్తిని మనం యువతరానికి ఇంకా